మనకు కావాల్సింది ఉచితంగా విద్య, ప్రభుత్వ వైద్యం. ఉచితంగా విద్య, ఉచితంగా ప్రభుత్వ వైద్యం కావాలి మనకు. ఇవి రెండు వచ్చిన తర్వాత ఇక ఆటోమేటిక్గా అన్నీ సజావు సాగుతూనే ఉంటాయి. ఇంకోటి కావాల్సింది ఏంటంటే రైతులకు గిట్టుబాటు ధర, రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర. వీళ్ళు ఎంఆర్పి ఎంత ఫిక్స్ చేస్తే అంత. అండ్ మనకు చిత్రం ఏంది అని అంటే, నేను రెండు మూడు సార్లు ఆలోచించినా ఇంకా కూడా నాకు మనసుకు తట్ మనసు ఎందుకు బాధిస్తుంది అని అంటే, ఈ అంశం మీద మనం మాట్లాడదాం. ఏంది అని అంటే నేను చెప్పదలుచుకుంది, రైతు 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 అన్నట్టు ఆయన ఓ పొలంలో పంట వేస్తుండు. పంట వేసి జనరల్గా పంట ఏం పంట వేస్తారు అంటే వరి పంట వేస్తారు. వరి పంట వేసి ఏం చేస్తాడు రైతు అని అంటే, ఓ యాభై క్వింటాల్లో వెయ్యి క్వింటాల్లో పంచిండు అనుకుందాం. పంచిండు, పండించిండు. పండించి ఏం చేస్తాడు ఈయన మళ్ళా ఒక కాంట పెట్టి ఆ కాంట కాడ అంత కళ్ళంలో పోసి ఎండ పోసి ఎండ పోసి ఆ ఎండిన తర్వాత తీసుకొని పోయి మిల్లులో పోసి అమ్ముతున్నాడు, బియ్యం అమ్ముతున్నాడు. ఈ యాభై క్వింటాలు వెయ్యి క్వింటాలు ఇట్లా రైతులే మొత్తం తెలంగాణ మొత్తం రైతులే అమ్ముతారు. ఓ మొత్తం ఓ లక్ష మంది అనుకుందాం, లక్ష కుటుంబాలు అనుకుందాం, యావరేజ్గా చెప్తున్నా జస్ట్. మళ్ళీ వీళ్ళు ఎడికి పోవాలంటే బియ్యం తినాలంటే వీళ్ళు మళ్ళీ వీళ్ళు ఏమో పది రూపాయలకు ఇరవై రూపాయలకు వీళ్ళ దగ్గర బేరం చేసి కిలో బియ్యం అమ్ముకుంటారు, అమ్ముతారు, కొంటారు వీళ్ళ దగ్గర ప్రభుత్వమే. మళ్ళీ ఈ పెట్టుబడిదారులు వీళ్ళంతా కొంటారు. మళ్ళీ ఇన్ని ఇన్ని బియ్యం మంది పండించిన రైతు ఏం చేయాలంటే కిలోకు రూపాయి రూపాయి కిలో బియ్యం పోయి కొనుక్కోవాలి, రేషన్ షాప్ కాడికి పోయి కొనుక్కోవాలి. గిదే రైతు పంట పండించే రైతు మాత్రమే ఇలా కిలో రూపాయి బియ్యం తింటున్నాడు. పంట పండిస్తూ తను తయారు చేసింది తనే తినడం కోసం ఈ ఈ రైతు రూపాయి కిలో బియ్యం మళ్ళీ రేషన్ షాప్ పోయి కొనుక్కుంటుండు. ఎస్, నేను అడుగుతా ఉన్నా, ఒక బేకరీ షాప్ ఆయన ఉన్నాడు, బేకరీ షాప్ ఆయన ఉన్నాడు బేకరీ షాప్ ఆయననో లేకపోతే ఏదన్నా ప్రోడక్ట్ తయారు చేస్తున్న ఆయన ఆయన ఒకవేళ తినాలనుకుంటే ఎంత పెట్టి ఆయన తయారు చేసిన ఏదైతే ఎగ్ పఫ్ లేకపోతే చికెన్ పఫ్స్ ఏవో పఫ్లు అనుకుందాం, అవి తినాలంటే ఆయన ఎట్లా తింటాడు? ఇవి ఆయన అమ్ముకొని ఒక దగ్గరికి పోయి మళ్ళీ అది ఈయన ఈయన ఐదు రూపాయలకే అమ్మి ఆయన దగ్గరికి రూపాయి పోయి కొనుక్కొని ప్రభుత్వం నుంచి ఉచితంగా ఇస్తే వచ్చి తింటాడా? లేదు. ఓ చెప్పుల దుకాణం నడుపుతుండ అనుకుందాం, గా మోచి చెప్పుల దుకాణం ఉన్నది, అది నడుపుతున్నాడు కదా, ఆ దాంట్లో పోతే ఓ వెయ్యి రూపాయల నుంచో ఐదు వేల నుంచో ఆరు వేల నుంచి చెప్పుల ఖరీదు ఉంటుంది. ఏం చేస్తాడంటే ఈయన మళ్ళీ ఐదు వేలకు అమ్మి ఈ చెప్పులు ఐదు వేలకు అమ్మి, దయచేసి క్షుణ్ణంగా అర్థం చేసుకోండి, అర్థం అయినా కాకపోయినా కూడా, ఈయన ఐదు వేల రూపాయలకు చెప్పులు అమ్మి ఈయనకు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే ఏదో నాసిరకం చెప్పులు ఒక్క రూపాయి పోయి కొనుక్కొచ్చుకుంటా, ఒక రూపాయికో పది రూపాయలకు చెప్పులు నాసిరకం చెప్పులు ఆల్తు ఫాల్తు చెప్పులు ప్రభుత్వం ఇస్తే పోయి ఆడ దేహి అని అడుక్కుంటాడా? కాదు కదా.
ఈడ నేను అనేది ఏంటంటే ఇప్పుడు క్వింటాలు పది యాభై క్వింటాలు వంద క్వింటాలు పండించే రైతు ఎందుకు ఇంకా కిలో రూపాయికి కిలో ఇచ్చే ప్రభుత్వం ఇచ్చేటటువంటి నాసిరకం బియ్యం మీద ఎందుకు ఆధారపడాలి? పండించేదే ఈయన కదా, పంట పండించేదే ఈయన కదా, ఎందుకు పండించిన పంట నిన్ను తినలేకపోతా ఉన్నాడు? ఎందుకు అనంటే ఈయనకు గిట్టుబాటు ధర ఇస్తలేరు, ఈయన పెట్టుబడి పెట్టిన పెట్టుబడికి వస్తలేదు. ఎందుకు ఆ మోచి చెప్పుల దుకాణం అయినా ఇంకా కూడా ఆయన అంతకంటే మించి ఆడ పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఖరీదు కలిగేటటువంటి చెప్పులు ఎందుకు వాడతాడు ఆ ఓనరు అన్నదానికి, ఇక్కడ ఎందుకు ఈయన ఇంకా కూడా కిలో రూపాయి బియ్యం మీద తింటుండు, ఇన్ని ఇన్ని క్వింటల పంట పండించిన అన్నదానికి చిన్న తేడా ఏంటంటే ఆయన ఆయన తయారు చేసిన చెప్పులకు ఆయన ధర పెట్టుకుంటాడు, కానీ ఈయన తయారు చేసిన ఈయన పండించిన పంటకు ఈయన ధర పెట్టుకోలేడు. గిదే తేడా. ఇవాళ ఈ యాభై క్వింటాలకు ఈయన పండిస్తే, వంద క్వింటాలు ఈయన పండిస్తే, వంద క్వింటాలకి ఈయన ఎంత రైతు ఎంత ధర ఫిక్స్ చేస్తాడో అంతకే పెట్టుబడిదారులో లేకపోతే ఈ ప్రైవేటు వ్యక్తులో లేకపోతే ప్రభుత్వం కొనగలిగితే ఇవాళ ఈయన నిమ్మలంగా, ఈయన కిలో బియ్యం అవసరం లేదు, రేషన్ బియ్యం అవసరం లేదు, ఈయన ఈయన పండించిన పంటలోనే ఓ రెండు క్వింటాల బియ్యం ఇంట్లో వేసుకొని సంవత్సరం పొద్దు తింటాడు. కానీ ఎందుకు అని అంటే అప్పులు చేశారు, తిప్పలు పడ్డారు, మిత్తిలు కట్టాలి, ట్రాక్టర్ వాళ్ళకి ఇవ్వాలి పైసలు, ఆడ కలుపు కలిసిన వాళ్ళకి ఇవ్వాలి పైసలు, ఆడ అలంది అలందోవిన వాళ్ళకి ఇవ్వాలి పైసలు, ఈ గిందరికి ఇవ్వాలి కాబట్టి పైసలు ఈడ వచ్చేదే ఈయనకు ఈయన యా ఈయన యాభై క్వింటాలు పండించాలంటే ఈయనకైన ఖర్చు యాభై వేలు అనుకుందాం, లక్ష రూపాయలు అనుకుందాం. ఈయనకైన ఖర్చు ఎంత తెలుసా? లక్ష ఇరవై వేల రూపాయలు. ఈయనకు వచ్చేది ఎంత తెలుసా? మళ్ళా ఈయనకు వచ్చేది ఎంత తెలుసా? ఎనభై వేల రూపాయలు. ఇంక ఇరవై వేల రూపాయలు ఈయన జోలకించి తీసి అప్పు చేసి ఇవ్వాలి. అట్లాంటప్పుడు ఈయన ఒక క్వింటల్ బియ్యం ఎందుకు ఉంచుకోవాలనుకుంటాడు ఇక గదే. అందుకే కదా ఇంకా కూడా ఈ కిలో రూపాయి బియ్యం మీద ఆధారపడి బతుకుతున్నది రైతులు. ఇది దయచేసి వ్యవస్థ మారాలంటే ఫస్ట్ వీళ్ళకు గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించాలి.